ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము Bhanu Saptami. Bhanu Saptami అనేది ఫిబ్రవరి నెల ఎనిమిదవ తారీఖున వచ్చింది. భాను అనంటే Surya Bhagavan, ఆదివారము. Bhanu Saptami అంటే ఆదివారము, సప్తమి తిథి కలిసి వచ్చిన సందర్భంగా ఆ రోజున మనము Bhanu Saptami అని అంటాము. అలాగే ఈ రోజు అనేది అంటే Bhanu Saptami అనేది చాలా చాలా పవిత్రమైన రోజు. ఇది సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు. దీనినే సూర్య సప్తమి, విజయ సప్తమి, అలాగే కళ్యాణ సప్తమి అని కూడా అంటారు. ఈ రోజున సూర్యారాధన చేయడం వలన ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే దుష్ట శక్తులు తొలగిపోతాయి అని చెప్పేసి కూడా నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే భాను సప్తమిని మనము రథ సప్తమి రోజు ఏ విధంగా అయితే చక్కగా గొప్పగా చేసుకుంటామో అంత పవిత్రమైన దినము ఈ రోజు Bhanu Saptami అనేది. రథ సప్తమికి మనం ఎంత ఘనంగా అయితే చేస్తామో, సూర్య భగవానుని ఆరాధిస్తామో, అదే విధంగా Bhanu Saptami రోజున కూడా ఆ విధంగానే సూర్య భగవానుని ఆరాధించటము అనేది జరుగుతుంది. అలాగే Bhanu Saptami అసలు ఈ సూర్యారాధన చేయటము వీటి వలన మనకేమిటి ప్రాముఖ్యత అనంటే, సూర్య భగవానుడి పూజించడం ద్వారా శక్తి, ఆరోగ్యం, సంపద లభిస్తాయి. ఈ రోజున పూజలు, ఉపవాసాలు మనస్సును, ఆత్మను శుద్ధి చేస్తాయి. సూర్యకిరణాలు జీవనానికి శక్తినిచ్చినట్టే ఈ రోజు ఆధ్యాత్మిక జీవనంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయడం, అర్ఘ్యం సమర్పించటం, అలాగే ఆ సూర్య భగవానునికి అర్ఘ్యము అనేది సమర్పించి ఆదిత్య హృదయము చదవటము, సూర్య స్తోత్రాలను కూడా పఠించటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. అలాగే ఆదివారం నాడు తలకి ఒంటికి నూనె రాసుకోకూడదు, కేవలం తలస్నానం చేయాలి. అయితే ఇది ఎప్పుడు వస్తుంది అనంటే, భాను అంటే ఆదివారము, సప్తమి తిథి కలిసి వచ్చిన రోజున మనము ఈ విధంగా చేయటం అనేది జరుగుతుంది. ఇది సంవత్సరంలో చాలా సార్లు వస్తుంది. వైశాఖ మాసము, మాఘమాసము, కార్తీక మాసాల్లో మాత్రం విశేషము ఈ Bhanu Saptami అనేది. ఈ రోజున మనం ఎవరైనా సరే చక్కగా సూర్య భగవానుని అనుగ్రహాన్ని పొందగలుగుతాము. సో అందుకని మనం సూర్య భగవానుని ఆరాధించటము అనేది జరుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్ర నామావళిని చదవడం కూడా ప్రత్యేకత. యథార్థంగా విష్ణు సహస్ర నామావళి చదవడము అనేది చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా, ఈ రోజున ఎవరైనా సరే నాన్న ప్రత్యక్ష దైవం మనకి Surya Bhagavan ఉడు అనేది ప్రత్యక్ష దైవం. మనం డైరెక్ట్గా చక్కగా Surya Bhagavan ఉడిని చూడడము, సూర్య కిరణాలు అనేది మన మీద పడటము చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే Surya Bhagavan ఉడికి అర్ఘ్యం ఇవ్వటము ప్రత్యేకత. Surya Bhagavan ఉని యొక్క ఆ కిరణాలు అనేది పడటం చాలా చాలా మంచిది. సర్వేంద్రియానం నయనం ప్రధానం అని అంటారు. అలాగే మనకేమిటి, అన్ని అవయాల్లోకి కూడా కళ్ళు అనేది ప్రాముఖ్యత ఎక్కువ, ఇవి ఇంపార్టెంట్ అని చెప్పేసి అందుకనే తప్పనిసరిగా సూర్య కిరణాలు అనేది మన మీద పడేలా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే సూర్యకిరణాలు మన మీద ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, కొంచెం ఓ పది పదిహేను సెకండ్ల పాటు నిలబడి ఉన్నా చాలు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది నాన్న. అందుకని అది కాక ఈ ఆదివారము కలిసి వచ్చిన సందర్భంగా, సప్తమి తిథి కలిసి వచ్చిన సందర్భంగా Surya Bhagavanని ఆరాధించటం అనేది ప్రత్యేకత.